వెల్కమ్ టు ఎన్ఎస్ టీవీ నేను రాజీవ్ ముందుగా హెడ్ లైన్స్ చూద్దాం కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని ఇరవై నాలుగవ వార్డ్ ఇందిరానగర్ కాలనీ ఏకే గార్డెన్ ముందు వోడాఫోన్ టవర్ నిర్మిస్తున్నారని ఆ టవర్ నిర్మించవద్దని వార్డు ప్రజలు ఆడుకున్నారు ఈ సందర్భంగా వార్డ్ ప్రజలు మాట్లాడుతూ వోడాఫోన్ టవర్ నిర్మించవద్దని వోడాఫోన్ టవర్ నిర్మించే దగ్గర చుట్టుపక్కల వంద ఇల్లు ఉన్నాయని వోడాఫోన్ టవర్ నిర్మిస్తే మాకు చిన్నపిల్లలు ఉన్నారని రేడియేషన్ ద్వారా చిన్నపిల్లలు ఆరోగ్యాలు ప్రమాదాలకు గురవుతాయని ఎండ్ల మధ్యలో టవర్ నిర్మించవద్దని ఇలాంటి టవర్ నిర్మించకుండా మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకుని ఓడాఫోన్ టవర్ ను ఆపివేయాలని అధికారులను కోరుతున్నామని కాలనీ వాసులు అన్నారు ఇటీ గత వారం రోజుల క్రితం మున్సిపల్ కార్యాలయంలో ఫిర్యాదు కూడా చేయడం జరిగిందని దయచేసి అధికారులు వోడాఫోన్ నిర్మిస్తున్న టవర్ నిలిపివేయాలని అధికారులను కోరుతున్నామని అన్నారు సమస్య వాటర్ ట్యాంక్ వాటర్ ట్యాంక్ దగ్గర ఉన్న ల్యాండ్ లో ల్యాండ్ ఓనరు కవర్ గురించి కంపెనీ వడాఫోన్ కంపెనీ వాళ్ళకు డాక్యుమెంట్ చేసి అగ్రిమెంట్ అయింది కాబట్టి దాన్ని మేము ఇళ్ళ ఖండిస్తున్నాం పిల్లల కట్టుకుంటారు ఆర్బీఐ అలాంటి ఖండిస్తుంది తల్లి సభ్యులందరూ సులందరం పండిస్తూ ఇంటి వేయాలని ప్రభుత్వానికి ఈ ఇండ్లల్లో మాకు కద్దు లేకుంటే మా ఇండ్లని కొనుక్కొని మాకు అవసరం లేదు మేము ఇదే ఇయ్యము మేము ఉండము వేస్తే మాత్రం ఉండము ఓన్లన్న రాదు మమ్మల్ని ఎడతారా మీరు మా ఇల్లు లేదు మేము చిన్న చిన్న పిల్లలతో ఎట్ల పట్టుకున్నాము ఆ ఇల్లు కట్టుకోండి బంగ్లా కట్టుకొని ఏమన్నా వేసుకొని మాకు అవసరం లేదు అందులో ఏమన్నా వేసుకొని ఇది మాత్రం పెట్ట हमारे बच्चे छोटे छोटे हैं इफेक्टिव होता है और हमारे घर में छोटे छोटे बच्चे हैं कैसा भी करके निकाल दो सर ध्यान रखो हमारे घर लेते ले हम छोड़ के चले जाते ना हमारे घर खरीदें दो हम चले जाते टाइम चाहिए मनुष्य बैठे थी हानिकार चाहिए इंप कटको మీరు కిరాయిలకు ఇచ్చుకోరు మేము మద్దతు కానీ మా ఇంట్లో మధ్యలో అది చేయొద్దు మేము ఓనర్ వాళ్ళకు కూడా చెప్తున్నాము ఓనర్ వాళ్ళు అయితే ఇక్కడికి వస్తేనే లేరు వచ్చి మాట్లాడాలి కదా ఏది మాట్లాడతలేరు లేరు అక్కడ ఉండి కోరులు మాట్లాడుతున్నారు వాళ్ళు చర్య తీసుకొని కోరుతున్నాము నలుగురికి ఉపయోగపడే పని చేయాలి కానీ నలుగురికి హాని రకం చేయవద్దు అదే మేము కోరుకుంటున్నాము नहीं होना सर बच्चे छोटे छोटे हैं सर हमारी जान की कौन जो है वो ले रहे आप ले क्या क्या हमारी जान कोई ले क्या क्या हमारी? नहीं सर हमारी कैसा भी करके कवर यहाँ पे रखो सर हमारे पे जरा रहम करके ये हटा दो सर जरा कैसा भी करके हटा दो सर हम कैसा भी करके खाने वाले हैं सर हम सब कैसा भी करके हटा दो सर प्लीज सर बिल्डिंग बना के किराए को दे लेते मुश्किल नहीं है सर हमको वो बना रहे बोले तो हम बहुत डर गए सर कैसा भी करके निकालने लगाओ सर घर बना दो बिल्डिंग डाल दो कुछ भी डाल दो मुश्किल नहीं है सर हम आपको किसकी भी नहीं सार सार भी है सारो खाली झूठ बोलें साल उन हमारी किसकी भी खाली ऑनलाइन से लिए बोल खाली चाल चल रहे खाली चाल चाल, चाल रहे चाल चाल बिल्कुल भी गलत है सर ये कैसा भी करके सर हमारी मेहरबानी करके आप कैसा भी करो हम आपको वो टावर यहाँ से हटा दो सर रखो कैसा भी करके सर మాది మా వరకు అయిపోయింది మరి పెద్దలది మా చిన్న పిల్లలు ఉన్నారు ఇప్పుడు మాకు పుట్టిన పిల్లలు ఉన్నారు వాళ్ళని కాపాడుకోవాలంటే ఎట్లా క్యాన్సల్ వస్తున్నాయి దీనివల్ల ఎంతమందికి మందికి వెనక వేసారు వర్ధనంగా టెవర్ వాడ ఇన్నలు వేసారు కొంతమంది అనిపోయారు గలీలో ఇండలో కాల్ చేసిపోయారు ఇప్పుడు ఒక వంద ఇండ్లకు ఇప్పుడు డిస్టర్బెన్స్ ఉన్నది ఇప్పుడు మాది అయిపోయింది మా పిల్లల పరిస్థితి ఎట్లా మరి పిల్లలు తప్పుకోమంటారు టవర్ కట్టి ఈ టవర్నే ఊడిపేస్తారా మరి దీనికి పర్మిషన్ ఎవరిచ్చారు మరి మున్సిపల్ కమిషనర్ దగ్గర పోయినా కూడా ఇవ్వలేదు మరి ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ పోతాం మరి వంద ఉన్న మాకు ఇబ్బంది ఉన్నది ఈ టవర్ ముఖ్యమా వంద ఇండ్లు ముఖ్యమా మున్సిపల్ వాళ్ళు చూసి పర్మిషన్ ఇవ్వాలి మేము ఇంటి ట్యాక్స్ కడుతున్నాము అన్ని కడుతున్నాం మేము నల్ల బిల్లు కడుతున్నాం అన్ని కడుతున్నాము మున్సిపల్ ట్యాక్స్ కట్టా కాదు ఈ టవర్ కట్టించాడు పర్మిషన్ షాపింగ్ మాల్ కడతడా లేకపోతే ఇల్లు కట్టుకుంటాడా లేకపోతే నడవకపోతే అమ్ముకోని కానీ మాత్రం ఈ రోడ్ మధ్యలో మాత్రం టవర్ కడతాడకుంటాం మా బాణాలు 爷爷奶奶。